You say and you blast that silence Prakash గారు. నిజంగా మీరు KCRకి చెప్పారా? చెప్పినా కూడా ఆయన వినలేదా? ఏంటి అసలు ఆ రహస్యం ఏంటి?
అంటే ఒకటి ఏంటంటే ఆయనకు చెప్పడానికి ఎవరు సాహసించరు.
ఓకే
కొన్ని విషయాలలో నేను చెప్పినా కూడా ఆయనకి ఇంట్రెస్ట్ లేని వాటి మీద ఆయన మనం చెప్పినా ఆయన పట్టించుకోడు, వినడు ఆయన. అట్లా చాలా చాలా ఉన్నాయి ఉదాహరణలు. అయితే మీకు మళ్ళీ ఈ విషయం ఒకటి కొత్తది నేను చెప్పాలి, చాలామంది తెలియాలి.
సార్.
ఎవరైనా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఇస్తానంటే రాజకీయాల్లో ఉంటూ వద్దనే వాళ్ళు ఉంటారా?
ఎవ్వరూ అనరు.
నేను అన్నాను.
ఓ
2015 బిగినింగ్లో పొద్దున్నే సంతోష్ ఫోన్ చేశాడు, ఇవాళ పెద్దనాన్న బ్రేక్ఫాస్ట్ నీతో చేయాలనుకుంటుండు, తొందర రండి అన్నాడు. పోయినాను నేను. పోయినాక రూమ్లోంచి వస్తూనే కంగ్రాట్స్ అన్నాడు. ఎందుకు అన్నా, ఈరోజు క్యాబినెట్ మీటింగ్ ఉంది, గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ ఫిలప్ చేయాలి, నీ పేరు నేను సజెస్ట్ చేద్దాం అనుకుంటున్నా అన్నాడు. నేను అడగలే కదా మిమ్మల్ని అన్నాను. అంటే అడగకపోయినా ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉంటుంది, గవర్నర్ కోట కదా పార్టీ కోట కాదన్నాడు. అయినా కూడా నాకు వద్దని అన్నాను. నాకు ఎందుకు వద్దన్నా అనే రీజన్స్ నేను ఆయనకు చెప్పలేదు. బట్ నా మనసులో ఎగ్జాక్ట్లీ ఇటువంటివి ఉండే. ఎందుకంటే పార్టీని నేను సమర్థించాలి, ఎమ్మెల్సీ ఇచ్చినప్పుడు గవర్నర్ కోటాలో ఉన్నా కూడా kcr ఇచ్చినప్పుడు ఆయన మీద ఏమన్నా విమర్శలు వచ్చినప్పుడు నేను షీల్డ్గా నిలబడాలి.
ఎగ్జాక్ట్లీ.
అయితే నాకున్న ఇండిపెండెన్స్ పోతుంది. నేనేమనుకున్నా జయశంకర్ గారు లేరు ఇప్పుడు, కనీసం జయశంకర్ గారు లాగా ఒక న్యూట్రల్ రోల్ ప్లే చేస్తే బాగుండు. ఆయన ఎన్నడూ కూడా పార్టీలో లేడు. ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు దాకా అందరికీ అందుబాటులో ఉండేవాడు ఆయన.
Exactly sir.
అయితే ఒక తెలంగాణ వాదిగా నేను రెస్ట్ ఆఫ్ the life ఉండకూడదా, పదవి లేకపోతే బతకలేమా అనే ఆలోచన నా లోపల ఉండే. సో ఇంకొక ఆలోచన ఏముండే అంటే, అధికారంలో ఉన్నప్పుడు ఏ ముఖ్యమంత్రికైనా పరిమితులు ఉంటాయి, అన్ని రుగ్మతలకు ఆయన నివారణ చేయలేడు, రిపేర్ చేయలేడు. ఆయన పట్టించుకోని అంశాలు చాలా ఉంటాయి కదా, వాటి గురించి ఎందుకు ఫోకస్ చేయకూడదు అని నేను ఒక 3 లక్ష్యాలు అంటే ప్రధానంగా నా దృష్టిలో దేవుడు అంటే పంచభూతాలు, భా అంటే భూమి, గా అంటే గగన్, వా అంటే వాయు, వా ఆ అంటే అగ్ని, ఎన్ అంటే నీరు. పంచభూతాలే నా దృష్టిలో భగవాన్. అందుకే సంస్కృత్లో భగవాన్ అనే పదం క్రియేట్ చేశారు.
Okay sir.
So ఈ పంచభూతాలను భ్రష్టు పట్టిస్తున్నాం కదా, నదులను నాశనం చేసుకున్నాం. నదులు అంటే డ్రైనేజీ ప్రవహించడానికి, చెరువులు అంటే డ్రైనేజీ నింపడానికి. మనం నదిని తల్లిలాగా నీళ్లను పవిత్రమైనవిగా భావిస్తాం. మన పుట్టుక నుంచి చావు దాకా అన్ని నీళ్లతో ముడిపడి ఉంటాయి. చనిపోయినాక కూడా అస్థికలను నీళ్ళనే నిమజ్జనం చేస్తాం. సో అటువంటి పవిత్రమైన నదులను నాశనం చేస్తున్నాం. వాయువును మొత్తం కాలుష్యం చేశాం. భూమిని అయితే పూర్తిగా విషతుల్యం చేశాం. అంటే ఇట్లాంటి అంశాల మీద మనం ఎందుకు ఆలోచించకూడదు? ఈ పదవి లేకపోతే ఏంది, పదవిలో ఉంటే మనం ఇవి చేయలేము, కాబట్టి వీటి మీద దృష్టి పెట్టాలనేది ఒకటి అనుకున్నాం. తర్వాత హ్యూమన్ పొటెన్షియాలిటీ అంతా కూడా సబ్ కాన్షియస్ మైండ్లో ఉంది, న్యూరాన్స్లో ఉంది. వాటి గురించి కనీసం అవగాహన కానీ అర్థం చేసుకోవడం కానీ, మనిషి లోపల ఒక గొప్ప సంపద పెట్టుకొని పుట్టిన కాడ నుంచి చచ్చేదాకా అది ఉన్నదని తెలియకుండా చచ్చిపోతున్నాడు.